Hi everyone, welcome to Happy Mom Talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నానండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మన సబ్స్క్రైబర్ ఉషశ్రీ గారు ఒక పెద్దావిడ వీడియో అయితే నాకు పంపించారండి. ఆ పెద్దామె సూర్యాపేట డిస్ట్రిక్ట్ పొనుగోడు విలేజ్లో అయితే ఉంటారంట. అక్కడి నుండి ఉషశ్రీ గారు మనకి వీడియో అయితే పంపించారు. ఆమె పరిస్థితి ఏం బాలేదు, ఆమెకి మీ తరపున ఒకసారి పంపిస్తే బాగుంటుంది మేడం అని చెప్పేసి నాకు ఆ వీడియో అయితే పంపించారండి. ఒకసారి మీరు ఆ వీడియో చూడండి.
నమస్తే పెద్దమ్మ.
నమస్తే.
ఏం పేరమ్మా నీ పేరు?
సత్యమ్మ, రాసు సత్తమ్మ.
ఆ, ఎంతమంది నీకు పిల్లలు?
నాకు ఇద్దరు బిడ్డలు, కొడుకు.
ఉమ్.
కొడుకు జరిగిపోయింది, కోడలు జరిగిపోయింది.
అదే ఇల్లు కూడా పాత పడిపోయింది కదా పెద్దమ్మ.
ఏం లేదు.
ఎంతమంది పిల్లలు నీకు?
ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు.
ఉమ్,
అయితే వాళ్ళిద్దరు కాలం చేసారు.
ఉమ్,
ఇక మనవడు నేనే ఉంటున్నా.
ఆహా,
ఇక మనవడే కూలి పోతాడు, నేనే ఒక పిల్లి పిండుకుంటా.
ఉమ్. ఇంకా ఆదాయం గట్ల మీకు ఏం లేవు, పొలాలు గిలాలు ఏం లేవు.
ఏవి లేవు, పొలాలు లేవు, ఎకరాలు లేవు, ఏవి లేవు, రెక్కల మీద బతికే.
ఉమ్. రోజు కూలి మీద బతుకుతారు. ఉమ్. బట్టలు కూడా అనువైన బట్టలు ఏం లేవు మీకు.
లేవు.
ఉమ్,
అది శాతనై శాతగా ఒక పిల్లి పిండుకుంటున్నా. ఎట్టా కూర్చుంటే ఎట్టా ఎవరు పెడతారని.
ఉమ్. అదే సరే పెద్దమ్మ. ఇల్లు కూడా అసలుగా ఏం బాగాలే, పాత పడిపోయింది. పాప ఉండడానికి కూడా ఏం లేదుగా.
చూశారు కదండి సత్తమ్మ గారి పరిస్థితి ఎలా ఉందో. వాళ్ళ ఇల్లు కూడా చాలా పాతపడిపోయింది. అదే ఇంట్లో వాళ్ళు నివసిస్తూ ఉన్నారంట. రెక్కల కష్టంతోనే వాళ్ళు బతకాలి అని చెప్పేసి ఆ పెద్దావిడ చెబుతూ ఉన్నారు కదండి. ఉషశ్రీ గారైతే నాకు ఈ వీడియో పంపించి ఆమెకి ఒక saree ఇవ్వండి అని చెప్పేసి అడిగారు. మనం వాళ్ళకి ఈ saree ఇవ్వడం వల్ల వాళ్ళ కష్టాలన్నీ అయితే ఏమీ తీరిపోవండి. కాకపోతే మా కోసం కూడా ఒకరు ఆలోచించి మా ఇంటికి saree పంపించారు అనే సంతోషంతో వాళ్ళ మొహంలో ఒక చిన్న చిరునవ్వు రావాలి అనే ఉద్దేశంతో ఈ శారీనైతే నేను సత్తమ్మ గారికి పంపిస్తున్నానండి. ఉషశ్రీ గారు, మీరు వేరే వాళ్ళ కోసం ఆలోచించి ఆమె పరిస్థితి తెలుసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళి వీడియో తీసి నాకు పంపించినందుకు thank you so much అండి. ఈ saree మీరు రిసీవ్ చేసుకున్న తర్వాత మీరు సత్తమ్మ గారికి ఈ శారీని అందించి వీడియో తీసి పంపించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ హ్యాపీ మామ్ టాక్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.